ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడం పట్ల నల్గొండ టీడీపీ శ్రేణులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ మేరకు క్లాక్ టవర్ సెంటర్లో టపాసులు కాల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎల్వి యాదవ్ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్లో బాణాసంచ పేల్చి మిఠాయిలు తినిపించుకుని ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా ఎల్వి యాదవ్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబుతో పాటు మంత్రివర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. బడుగు బలహీన వర్గాలు, తెలుగు ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసిన చంద్రబాబు మరోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించడం అభినందనీయమన్నారు. ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలు అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారని, ముఖ్యంగా యువత భవిష్యత్తుకు మార్గం సుగమమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ అధ్యక్షుడు గుండు వెంకటేశ్వర్లు, నాయకులు ఆకునూరి సత్యనారాయణ, ఎంకేఐ సిద్దిక్, గోగుల నాగరాజు, జంపాల చంద్రశేఖర్, బొంత రమేష్, పాలడుగు నాగరాజు, గంగాధర్ స్వరాజ్, కాంచనపల్లి క్రాంతికుమార్, బుర్గరమణయ్య, మహేశ్వరరావు, వెంకట్రావు, శ్రీనివాసరావు, కృష్ణారెడ్డి, సుబ్బారావు, పెద్దన్న, దండంపల్లి శంకర్, శ్రీనివాసాచారి, ఆరేళ్ల కొండల్, భూతం వెంకటయ్య, జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పరిపాలనా దక్షుడు, ఓ పట్టుదల కలిగిన నాయకుడు, ఒక క్రమశిక్షణ గల వ్యక్తి నాయకత్వంలో పనిచేయడం అంటే అందరికీ సాధ్యం కాదు. అవకాశం మాకు లభించింది. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో కూడా ఆయన ఆశయాలను, ఆయన ఆచరణను, ఆయన ఆలోచనలు ముందర తీసుకెళ్తేందుకు మేము నిరంతరం కృషి చేస్తాం. భారతదేశంలో తెలుగు ప్రజానీకం కూడా ఆయన అభివృద్ధి బాటలో నడవడానికి, ఆయన వెన్నంటి ఉండడానికి మనం ఇచ్చిన విజయమే ఒక పెద్ద ఉదాహరణ. రాబోయే ఖచ్చితంగా ఆయన నాయకత్వంలో భారతదేశమే, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల రెండు రాష్ట్రాల అభివృద్ధి కావచ్చు, ముఖ్యంగా భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు పెద్ద ఎత్తున ఆయన పాత్ర ఉంటుందని తెలియజేస్తూ రాబోయేలో పెద్ద ఎత్తున తెలుగు ముఖ్యంగా యువతకు, బడుగు బలహీన వర్గాలకు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా యువత కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పెద్ద ఎత్తున కృషి చేసిన పార్టీ. రాబోయే రోజుల్లో కూడా అదే ఆలోచనతోటి అదే వర్గాలను, అదే యువతలను భవిష్యత్తు నడిపించేందుకు ముందుంటుందని చంద్రబాబు నాయుడు గారు ఆ ముందు పోయే కార్యక్రమంలో దేవుడి వారికి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుతూ, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితేంది, కుటుంబ సభ్యులు అయితేంది, అభిమానులు అయితేంది, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు వ్యక్తం చేస్తాం.
ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి యావత్ తెలుగు ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలు హర్షధ్వానాలు తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా నల్లగొండ నియోజకవర్గం నల్లగొండ పట్టణంలో ఇవాళ మేము భారీ ఎత్తున బాణాసంచా పేల్చి మిఠాయిలు పంచుకొని ఆయనకు స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా భారతదేశంలో ఉన్న తెలుగు ప్రజలే కాకుండా యావత్ తెలుగు ప్రజలకి ఇవాళ న్యాయం జరిగిన రోజని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆయనకు బాణసంచాలు కాల్చి ఇవాళ సంతోషాన్ని వ్యక్తం పరుస్తున్నారు. ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఇవాళ శుభదినం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
జాబ్ రావాలంటే బాబు రావాలి. కాబట్టి అందరూ ఆంధ్రదేశం బాగుపడాలంటే బాబు గారు రావాలి. కాబట్టి భారీ మెజార్టీతో ఆంధ్ర ప్రజలు గెలిపించడం జరిగినది. కాబట్టి బాబు మీద విశ్వాసం ఉన్నది కాబట్టి ఈ ఎత్తున పెద్ద ఎత్తున మెజార్టీ గెలిపించడం జరిగింది. ఈరోజు బాబు గారు ప్రమాణ స్వీకారం చేయడం ఎంతో సంతోషకరం. కాబట్టి బాబు గారు ఉంటే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది, అభివృద్ధి జరుగుతుంది, ఎట్లా జాబులు వస్తున్నాయి, అన్ని కంపెనీలు వస్తున్నాయి. అలాగనే తెలంగాణలో కూడా పూర్వవైభవం తెలుగుదేశం పార్టీ వస్తుందని మేము అందరం కోరుకుంటున్నాం.